సినీ పరిశ్రమలో ఏదైనా సమస్య ఉంటే పెద్ద దిక్కుగా వచ్చి ఆ సమస్యకు పరిష్కారం చూపించి పెద్దన్నగా అండగా ఉంటూ వచ్చారు శతచిత దర్శకులు దాసరి నారాయణరావు గారు. తెలుగు సినిమా పరిశ్రమలో ఏ చిన్న గొడవైనా సరే, అది ఎలాంటిదైనా సరే దాసరి గారు ప్రత్యక్షమై సమస్య పరిష్కారం చూపించేవారు. ఆపద టైంలో అక్కడ నిలబడి ఉండేవారు. అందుకే ఆయన పరిశ్రమ పెద్ద దిక్కుగా చెబుతుంటారు. అయితే దాసరి గారి తరువాత ఆ స్థానం ఎవరు భర్తీ చేయలేదు. కొంతలో కొంత మెగాస్టార్ చిరంజీవి గారిని అందరూ పెద్ద దిక్కుగా భావిస్తారు. ఆయనే పెద్దన్నగా భావిస్తూ కొన్ని సమస్యలు ఆయన ముందు ఉంచుతారు. కానీ ఆయన ఒక లీడింగ్ హీరో అయ్యేసరికి అన్ని సమస్యలు ఆయన దగ్గరకు వెళ్ళట్లేదు. అంతేకాదు, కొన్నిటికి ఆయన కూడా దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం టాలీవుడ్ లో జరుగుతున్న విషయాలు చూస్తే దీని గురించి ముందుకొచ్చి మాట్లాడే వ్యక్తి ఎవరూ లేరా అని అనిపిస్తుంది. చిరంజీవి గారు ముందుకొచ్చి మాట్లాడితే బాగుంటుందని అంటున్నారు. తన ఇంటి హీరో సమస్యలో ఉన్నప్పుడు చిరంజీవి గారు సైలెన్స్ కి కారణం ఏంటని చెప్పుకుంటున్నారు. ఇలాంటి టైంలో సినిమా పరిశ్రమ తరపున ఒక వ్యక్తి తన గొంతు విప్పితే బాగుంటుందని పరిశ్రమ వ్యక్తులు చెప్పుకుంటున్నారు. అయితే ఎలాంటి సమస్య అయినా పరిష్కారం ఉంటుంది. అయితే ఇష్యూ మరీ పెద్దది కాకుండా కాస్త పెద్ద దిక్కుగా మాట్లాడి సమస్యని సాల్వ్ చేస్తే బాగుంటుందని అంటున్నారు. అందుకే దాసరి గారిని గుర్తు చేసుకుంటూ ఆయన ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదని అనుకుంటున్నారు. చిరంజీవి గారు పెద్ద దిక్కుగా కొందరు నమ్ముతున్నా ఈ టైంలో ఆయన సైలెంట్ గా ఉండటం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మరి ఈ సమస్య గురించి ఎవరు నోరు విప్పుతారు? జరిగిన ఘటన గురించి పరిశ్రమ తరపున ఎవరు వకాల్తా పుచ్చుకుంటారా అన్నది తెలియాల్సి ఉంది.